మైత్రికి అటెండర్ దూరంగా ఈశ్వర్ ప్రసాద్ వాళ్ళ కూతుర్ని, లాస్ట్ కూతుర్ని చూపించి, ఆ అమ్మాయి మంచిది కాదు, కొంతమంది కోతి గ్యాంగ్ని వేసుకుని వచ్చి స్కూల్లో టీచర్ని పాఠం చెప్పనివ్వదు, స్కూల్ పిల్లల్ని అందరినీ ర్యాగింగ్ చేస్తూ ఉంటుంది, ఆ అమ్మాయితో జాగ్రత్తగా ఉండండి మేడం అని చెప్తాడు అటెండర్. సరే అని అంటది మైత్రి. డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది. డ్యాన్స్ క్లాస్లో స్టూడెంట్స్ డాన్స్ చేస్తూ ఉంటారు. నేను నమస్కారం అమ్మ, నేను ఈ క్లాస్కి నేను కొత్తగా డాన్స్ టీచర్గా వచ్చానంటే నమస్తే మేడం అని వాళ్ళంతా నమస్కారం పెడతా ఉంటారు మైత్రికి. ఈలోపు మైత్రిని చూసి ఈశ్వర్ ప్రసాద్ లాస్ట్ కూతురు ఫ్రెండ్స్ని వేసుకుని వచ్చి, ఏంటి నువ్వు ఎక్కడికి వచ్చావేంటి అంటే, నేను కొత్తగా ఈ క్లాస్కి డాన్స్ టీచర్గా వచ్చాను అని అంటది. అని అంటే నువ్వేనా డ్యాన్స్ టీచర్వి అని అంటే, ఏ నువ్వు డ్యాన్స్ నేర్చుకోవా అని అంటది మైత్రి ఈశ్వర్ ప్రసాద్ లాస్ట్ కూతుర్ని. నేనా ఇలాంటి కూచిపూడి డాన్స్లు అవి నేర్చుకోను, నేను హిప్ డ్యాన్స్ పబ్. మైత్రి వాళ్ళమ్మ మిషన్ కుట్టుకుంటుంటుంది. వాళ్ళ నాన్న వచ్చి ఏంటే అస్తమాటుకు మిషన్ కుట్టుకుంటున్నావు, నీ ఆరోగ్యమే శ్రద్ధ పెట్టు అని చెప్తూ ఉంటాడు. ఈ లోపేమో మైత్రి వాళ్ళ ఆయన ఇంద్రజిత్ మందు తాగుతూ లోపలికి వచ్చేస్తాడు. ఏంటి నీ పెళ్ళంతో నువ్వు బాగానే ఉంటున్నావు, నా పెళ్ళాన్ని ఇంట్లో ఉంచుకుంటున్నావు అని అల్లరి చేస్తాడు. ఈలోపు మైత్రి వాళ్ళ చెల్లి లహరి వచ్చి ఎందుకు అలాగ అల్లరి చేస్తున్నావు, అందుకనే మా అక్క నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది, అదే నేనైతే నిన్ను చంపి పడేద్దును అని గట్టిగా అరుస్తుంది మైత్రి వాళ్ళ చెల్లి లహరి. అప్పుడు మందు బాటిల్ పడేసి ఏంటే అన్నావు, మీ అక్క నన్ను వదిలేసిందా, నువ్వైతే చంపేస్తావా, సరే మామ నీ కూతురు నీ పెద్ద కూతురు వచ్చిన దాకా నీ చిన్న కూతురు నా దగ్గర పెట్టుకుంటానని చెప్పి అని చెప్పేసి అక్కడి నుండి లాక్కుని వెళ్ళిపోతూ ఉంటాడు. లహరిని విడిపించుకునే ప్రయత్నం చేస్తారు. పాపం కుటుంబ సభ్యులందరూ విడిపించే ప్రయత్నం చేసిన ఆగడు. ఈలోపు మైత్రి వాళ్ళ అమ్మ వెళ్ళి కత్తిరి తెచ్చి నేను పొడి చేస్తానని కత్తిరి చూపించినప్పటికీ కత్తిరి పట్టుకుని పొడి చేద్దాం అన్నడికి లోపు వాళ్ళందరూ ఆపేసి బయటికి పంపించేస్తారనమాట. బయటికి పంపి బయటికి గెంటేస్తే మీరే నన్ను గెంటేస్తారు, మిమ్మల్ని ఎవరిని వదలను అని ఇంద్రజిత్ అనుకుంటూ ఉంటాడు. ఈలోపు అమ్మ చూసావా ఇలాంటి దుర్మార్గుడి గురించి అక్క వదిలేసి వెళ్ళిపోయింది నాన్న, అందుకని ఇప్పటికైనా ఏం మించిపోయింది లేదు, అక్కని తీసుకొచ్చే అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. అయ్య బాబు నిన్ను వాడు తీసుకెళ్ళిపోతుంటే మేము మిమ్మల్ని నిన్ను రక్షించలేకపోయామమ్మా, మా పరిస్థితి ఇలాగైపోయింది అని చెప్పి మొత్తం మైత్రి ఫ్యామిలీ బాధపడుతూ ఉంటుంది. కట్ చేస్తే ఈశ్వర్ ప్రసాద్ కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తాడు. తన ఫ్రెండ్ని ఒకడు జైల్లో ఉంటాడు. వాడు ఫోన్ చేస్తాడు, ఏంటి నీ కూతురు పెళ్లి చేస్తున్నావంట కదా, ఇప్పుడు నేను జైలు నుంచి బయటకు వచ్చాక నీ కూతురు పెళ్లి బాజాలు కాదు నీ మరణ మృదంగం ఉంటుంది అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు ఫోన్లోని. ఇంక ఫోన్ పెట్టేస్తాడు. ఈ లోపేమో ఈశ్వర్ ప్రసాద్ గుర్తు చేసుకుని తన కొడుకు తన ఇంటికి రావాలి, తను వస్తేనే నా కుటుంబం బాగుంటుంది అనేసి తన ఫ్రెండ్ హరికి చెప్పటం మాటలు ఇవన్నీ గుర్తు చేసుకోవటంతో చెస్ట్ పెయిన్ వచ్చేస్తుంది, ఇన్హేలర్ అయిపోతుంది. అప్పుడు అటు వెళ్తూ ఉంటుంది మైత్రి. ఈ లోపేమో కార్ డోర్ కొడతా ఉంటాడు. ఈ లోపు వచ్చి ఏంటి సార్ అంటే ఇలాగ ఇన్హేలర్ అయిపోయింది తెమ్మ అని చెప్తే గబగబ మెడికల్ షాప్కి వెళ్ళి ఇన్హేలర్ తెస్తే ఇన్హేలర్ కొట్టుకుంటాడు. ఈ లోపు నా ఫ్రెండ్ హరికి ఫోన్ చేయమంటే హరికి ఫోన్ చేస్తాడు. ఇలాగ సార్ పడిపోయారండి అని మైత్రి ఫోన్ చేస్తుంది. ఈ లోపు నువ్వే కార్ వేసుకుని వచ్చేయమ్మా అంటాడు ఆ హరి. అయ్యో నా కార్ డ్రైవింగ్ రాదు, ఈ సార్ ఏమో చేసే ప్రయత్నం ఇది చేసేలాగా లేరు అని చెప్పి అరవింద్ ఫోన్ చేస్తాడు. ఇలా సార్ పడిపోయాడు అర్జెంటుగా వచ్చి అరవింద్ అని అంటే అరవింద్ వస్తాడు. ఈ లోపు కార్ డోర్ తీసి చూసినప్పటికీ ఈశ్వర్ ప్రసాద్ అలాగే షాక్ అయిపోయి ఉంటాడు అరవింద్. ఈ లోపు ఏంటి అలా లేట్ చేయకు మళ్ళీ సార్కి ప్రమాదం అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఈ లోపు హాస్పిటల్లో ఇలాగా జబ్బ మీద చెయ్యేసుకుని తీసుకొస్తూ ఉంటే అరవింద్ సంతోషపడుతూ ఉంటాడు హరి. ఈ లోపు అరవింద్ అరుస్తాడు, ఏంటి సార్ అలా చూస్తున్నారంటే పేషెంట్కి సీరియస్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే మంచం మీద పడుకుని ఉంటాడు ఈశ్వర్ ప్రసాద్. తన ఫోటో ఏంటండి మీ అబ్బాయి చిన్నప్పుడు ఫోటో చూపిస్తున్నారు, మీ అబ్బాయి అంటే మీకు అంత ఇష్టమా అని అడుగుతూ ఉంటుంది మైత్రి. నాకు ప్రాణం అని అంటూ ఉంటాడు ఈశ్వర్ ప్రసాద్. అలా చూస్తూ ఉంటాడు అరవింద్. అంతే ఫ్రెండ్స్.